హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నా వీడియోస్ మీలో కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే నేను మీలో ఎవరైనా నాకులాగా కొత్తగా యూట్యూబ్ ఛా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఉంటే మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. సో ఏంటంటే మన మీ ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసి ఉంటే అన్నీ యూట్యూబ్ గురించి అన్నీ తెలుసుకోండి, స్టార్ట్ చేయండి. నేనేంటంటే నాకు కొన్ని తెలుసుకున్నాను, తెలుసుకొని స్టార్ట్ చేశాను. కాకపోతే సగం సగం అనమాట. అంటే స్టార్ట్ చేశాక కొంచెం కొంచెం తెలుసుకుందాంలే అని చెప్పేసి నేను అయితే స్టార్ట్ చేశాను. సో స్టార్ట్ చేసిన తర్వాత ఏంటంటే ఒక వీడియోస్ అయితే పెట్టాను, ఒక ఫైవ్ సిక్స్ వీడియోస్ అయితే పెట్టాను. పెట్టిన తర్వాత ఒక నేను బ్లాగ్స్ చేస్తానండి. సో ఒక వీడియోకి వచ్చేసి ఏంటంటే కొంచెం వాయిస్ ఓవర్ ఇస్తూ మధ్య మధ్యలో మ్యూజిక్ యాడ్ చేశానండి. ఒక మ్యూజిక్ అయితే డౌన్లోడ్ చేసుకున్నాను, బాగుంది కదా మ్యూజిక్ అయితే, అది ఒక పీస్ఫుల్గా ఉందన్నమాట మ్యూజిక్. అదైతే వచ్చి నేను డౌన్లోడ్ చేసుకొని మ్యూజిక్ పెట్టానండి. సో అలా టూ వీడియోస్ పెట్ పెట్టాను. పెట్టిన ఒక ఫోర్ వీక్స్కి త్రీ వీక్స్కో ఏమో నాకు కాపీరైట్ వచ్చిందండి మ్యూజిక్కి. అసలు కాపీరైట్ అంటే కూడా ఏంటో నాకు తెలీదు. తర్వాత టెక్ ఛానల్ వాళ్ళ దగ్గర నేను టెక్ ఛానల్ చూసి అయితే నేను ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నానండి. ఈ కాపీరైట్ అంటే ఏంటి అసలు అని నేను చూసి తెలుసుకున్నాను. అంటే దానివల్ల యూట్యూబ్ ఛానల్కి ఏమీ ఎఫెక్ట్ ఏం పడదంట. సో ఏంటంటే ఒకవేళ ఆ వీడియో ఫ్యూచర్లో ఏమన్నా వ్యూస్ బాగా వస్తే దానికి ఏమైనా మానిటైజ్ అయిన తర్వాత దానికి వచ్చే మనీ మొత్తం వాళ్ళకే వెళ్ళిపోతుందంట. సో సాంగ్ వాళ్ళకి. సో అది జరుగుతుందంట. సో అది మన క్లాసే కదండి, మనము ఆ వీడియోస్కి అంటే వాయిస్ ఓవర్ పూర్తిగా ఇవ్వకుండా తెలియకుండా పెట్టేశాము. అది మ్యూజిక్ మ్యూజిక్ బాగుంది కదా అని తెలియకుండా పెట్టేశాము. పెట్టిన తర్వాత ఇంకా తర్వాత వ్యూస్ ఆ వీడియోకి బాగుంది కదా అని వ్యూస్ బాగా వస్తే దాని డబ్బులన్నీ వాళ్ళకే వెళ్ళిపోతాయి కదా, అది మన క్లాసే కదా. సో ఇలాంటి మిస్టేక్ అయితే మీరు చేయకండి. నేను చేశాను, తెలియకుండా చేశానండి, తెలిసి అయితే చేయలేదు. ఎప్పుడైతే నేను నాకు కాపీరైట్ వచ్చిందో అప్పటి నుంచి ఇంకా నేనైతే మ్యూజిక్ పెట్టట్లేదండి, ఏ మ్యూజిక్ కూడా పెట్టట్లేదు. మళ్ళీ ఇది కాకుండా ఇంకొక ఇంకొక విషయం అండి, అయితే డిస్టర్బెన్స్ అనేది ఏది ఉండకూడదండి. మన వీడియో తీసిన తర్వాత మన వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మన వెనకాల కానీ మన చుట్టుపక్కల కానీ నాయిస్ అనేది ఉండకూడదనమాట. పీస్ఫుల్గా ఉండాలి, మన వాయిస్ మాత్రమే వినబడాలండి. అది ఒక మిస్టేక్ అయిపోయింది. నేను అంటే ఇది తెలుసు, ఇది తెలుసు కూడా జస్ట్ ఒక చిన్న క్లిప్ అండి, సెకండ్ కూడా అది ఒక టెన్ సెకండ్స్ అనుకుంటా అండి. అంతే చిన్న చిన్న గ్యాప్లోనే దానికి నాకు పడిందండి క్లైమ్, అంటే వైలెంట్ వచ్చిందండి. కమ్యూనిటీ గైడ్లైన్స్ వాళ్ళు వైలెంట్ కింద వేశారండి ఒక వీడియోకి. ఆ వీడియో వీడియో అనేది రిమూవ్ చేశారు, అది యూట్యూబ్ నుంచే రిమూవ్ చేశారనమాట ఆ వీడియోని. సో నాకు అది నేను అయితే నేను ఎప్పుడూ నేను జాగ్రత్తగానే చూసుకుంటాను. మా ఇంట్లో చాలామంది పిల్లలు ఉంటారు, నలుగురు పిల్లలు ఉన్నారు. సో ఎప్పుడు వైలెంటే ఉంటుంది. అందుకని నేను వాళ్ళు లేనప్పుడే నేను వాయిస్ ఓవర్ ఇచ్చి ఇస్తానండి. సో ఆ రోజు ఏమైందంటే ఇంకా ఆ రోజు వీడియో అప్లోడ్ చేద్దాం అనుకొని ఈరోజు ఎలాగైనా అప్లోడ్ చేయాలని చెప్పేసి నేను ఇంకా నేను పక్క రూమ్లో ఎక్కడికైతే ఎప్పుడైతే ఎక్కడైతే నేను వాయిస్ ఓవర్ ఇస్తానో అక్కడికి వెళ్ళాను. ఇంకా మా పాప ఏంటంటే నేను మమ్మీ మమ్మీ అని వెతుక్కుంటూ వచ్చి వచ్చి ఇంకా అల్లరి చేసిందండి. అంటే తను ఏదో ఆడుకుంటూ ఆడుకుంటూ అల్లరి చేసింది. జస్ట్ సెకండ్సే కదా, పర్వాలేదులే ఏమవుతుందిలే అనుకొని నేను చెప్పేసి అది తన వాయిస్ నా నేను మాట్లాడుతుంటే నా బ్యాక్గ్రౌండ్లో వినిపించినా సరే అది అప్లోడ్ చేసాను అనమాట. జస్ట్ సెకండ్స్ అంతే, ఎక్కువ కూడా లేదు. సో ఆ మాత్రం దానికే యూట్యూబ్ రిమూవ్ చేసేసిందండి, వైలెన్స్ ఉందని చెప్పేసి. సో అది మిస్టేక్ అండి. సో ఇలాంటి మిస్టేక్స్ అయితే మీరు చేయకండి. ఇది నేను చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియోలో. ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకైతే స్కిప్ చేయండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. మీరు అన్నీ తెలుసుకొని యూట్యూబ్ గురించి తెలుసుకొని స్టార్ట్ చేయండి. సగం సగం నాకులాగా తెలుసుకొని స్టార్ట్ చేసిన తర్వాత బాధపడద్దు, అలా అనమాట. సో కష్టపడి వీడియో చేసాం కదా, అది రిమూవ్ చేసేసింది యూట్యూబ్ అయితే. మళ్ళీ దాన్ని ఎలా అప్లోడ్ చేయాలో కూడా తెలియదు నాకు. సరే పోనీలే అని చెప్పేసి నేను ఇంకా వదిలేసాను దాని గురించి. ఇది అండి ఈ ఈ వీడియో. సో ఎవరికైనా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి, బాయ్ బాయ్.